Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మీ అందరితో నేను twenty four carat gold coin అయితే ఫస్ట్ టైం అయితే తీసుకున్నానండి. అండ్ ఎలా తీసుకున్నాను అండ్ ఎక్కడ తీసుకున్నాను అండ్ నేనైతే గోల్డ్ కాస్ట్ కన్నా కూడా హండ్రెడ్ రూపీస్ తక్కువగానే పర్చేస్ చేశాను. ఎందుకంటే నేను తీసుకున్న జ్యువెలరీ షాప్లో అయితే మనకి అన్ని జ్యువెలరీ షాప్స్ కన్నా ఒక హండ్రెడ్ రూపీస్ తక్కువగానే ఇస్తున్నారండి. అది మీతో షేర్ చేసుకుంటే మీకు కూడా యూజ్ అవుద్దని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే నేనైతే ఓపెన్ చేస్తానండి. Ajio అయితే తీసుకున్నాను. అండ్ మనం ten percent in instant discount అయితే ఉంటుందండి. మనం మన దగ్గర బ్యాంక్ ఆఫ్ బరోడా కానీ లేదంటే వన్ కార్డ్ కానీ లేదంటే మన కాడ ఎస్బీఐ ఉంటే ఒక ఫైవ్ పర్సెంట్ వస్తుంది. ఐసిఐసిఐ అయితే ప్ర ప్రతి ఒక్క బుధవారం అయితే మనకి ఐసిఐసిఐ ఆఫర్ ఉంటుందండి. One card bank of Baroda ప్రతిరోజు అయితే ఉంటుందండి. మీ దగ్గర బ్యాంక్ ఆఫ్ బరోడా కార్డు ఉంటే ఇలా అయితే పర్చేస్ చేసుకోండి. నేనైతే ఈ కాయిన్ అయితే నా ఫ్రెండ్ కోసం అయితే తీసుకున్నానండి. నేను ట్వంటీ ఫోర్ క్యారెట్ అయితే పర్చేస్ చేస్తాను ఎప్పుడు నేను, బట్ తనకైతే ట్వంటీ ఫోర్ క్యారెట్ కావాలి అందని చెప్పేసి నేనైతే పర్చేస్ చేశాను. అండ్ ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా అయితే బాక్స్ అయితే ఇచ్చారండి, మంచిగా అయితే ప్యాకింగ్ అయితే ఉంది. అండ్ మనకి లోపల ఎలాగైతే మిగిలిన జ్యువెలరీస్లో ఇస్తారో అలాగే మనకి కాయిన్ పెట్టేసి ఇస్తారు. మనకి ఏంటంటే కాయిన్లా కాకుండా ఇలా స్క్వేర్ షేప్లా రెక్టాంగులర్ షేప్లా అయితే వచ్చిందండి. ఇదైతే వన్ గ్రామే తీసుకున్నాను. మనకి వన్ గ్రామ్ అని ఉంటుంది దానిపైన, అలాగే మనకి త్రిబుల్ నైన్ అని కూడా ఉంటుంది. అండ్ మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తున్నాను. వీళ్ళైతే zero point zero two percent మనకి ఎక్కువ ఉండొచ్చు అండ్ అలాగే తక్కువ కూడా ఉండొచ్చు అని కూడా మెన్షన్ చేశారండి. అండ్ మనకైతే చాలా తక్కువ ప్రైస్కే వచ్చింది. ఇదైతే ఒక హండ్రెడ్ రూపీస్ తక్కువగానే వచ్చినప్పుడు ఒక zero point zero two percent తగ్గినా ఏం ప్రాబ్లం కాదు కదా అని చెప్పి తీసుకున్నాను నేను. అండ్ మిగిలిన జ్యువెలరీస్లో ఏంటంటే ఇలా ఆఫర్స్ ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఐసిఐసిఐ కార్డుకి అయితే ఆ రోజు వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ అసలు దొరకట్లేదండి మల్బార్లో కానీ భీమా జ్యువెలర్స్లో కానీ. అందుకోసం అయితే నేను ఎక్కడైతే పర్చేస్ చేశాను. డబ్ల్యూహెచ్పి అని చెప్పేసి జ్యువెలరీస్ ఉంది, అది మహారాష్ట్ర అయితే. ఎక్కడైనా సరే గోల్డ్ అన్ని చోట్ల ఒకే కాస్ట్ కాబట్టి ఒకే ప్యూరిటీ కాబట్టి నేను పర్చేస్ చేశాను. చాలా మంచి రివ్యూ కూడా ఉందండి అజియో యాప్లో అయితే దానికి డబ్ల్యూహెచ్పి జ్యువెలర్స్కి. ఇలా అయితే ఉందండి కాయిన్, దానిపైన వన్ గ్రామ్ అని ఉంది, అలాగే త్రిబుల్ నైన్ ఉంది, ఫైన్ గోల్డ్ అని కూడా ఉంది. అండ్ మనకి ఇలా రెక్టాంగులర్ షేప్లో అయితే ఇచ్చారు. అలాగే మనకి వాళ్ళ జ్యువెలరీ షాప్ నేమ్ డబ్ల్యూహెచ్పి అని కూడా ఉంది, మెన్షన్ చేసింది. అండ్ సేమ్ అండి ట్వంటీ టూ క్యారెట్ లాగే అన్ని డీటెయిల్స్ అయితే ఉన్నాయి. కాకపోతే మనకి ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ ఒక సెవెన్ హండ్రెడ్ ఎక్స్ట్రా పడింది. కాకపోతే తనకు అదే కావాలి అందని చెప్పి తీసుకున్నాను నేను. అండ్ మీకైతే డీటెయిల్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే చెప్పానని అనుకుంటున్నానండి. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అండ్ మనం ప్రతి ఒక్క మంత్లో ఒక్కసారి మాత్రమే కార్డ్స్ని అయితే యూస్ చేసుకోవాలండి. అందుకోసం నేను లాస్ట్ మంత్ మల్బార్లో అయితే వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ అయితే తీసుకున్నాను. ఈ మంత్ నా దగ్గర మనీ లేవు కాబట్టి నా ఫ్రెండ్ అడిగింది కార్డు, తన కోసం అయితే పర్చేస్ చేశాను. ఎలాగో మనం యూస్ చేయట్లేదు కాబట్టి ఎవరికొకరికి యూజ్ అవుద్ది కదా అని చెప్పేసి యూస్ చేశాను.
అండ్ ఇలా అయితే కాయిన్ ఉందండి. ఇంతే అండి ఈ వీడియో. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. అండ్ ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో వస్తూనే ఉంటాయండి. గోల్డ్ కాయిన్స్ పర్చేస్ చేస్తూ ఉంటాను. అండ్ వాటి గురించి అయితే మీకు మంచిగా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే.